అక్రమ కర్ణాటక మద్యం పది బాక్సులు స్వాధీనం, రెండు సైకిల్ మోటార్లు సీజ్, పరారీలో ఇద్దరు వ్యక్తులు. జిల్లా అధికారుల ఆదేశాల మేరకు కోసిగి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు పదహైదవ తేదీ అర్ధరాత్రి సుమారు రెండు గంటలకు రాబడిన సమాచారం మేరకు కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలో తుంబిగనూరు గ్రామంలో గల తుంగభద్ర నది ఒడ్డున ఉన్న కొత్త పంప్ హౌస్కు కాస్త దూరంలో కోసిగి సబ్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బందితో దాడులు నిర్వహించగా పది బాక్సులు, తొమ్మిది వందల అరవై టెట్రా ప్యాకెట్స్ మరియు రెండు ద్విచక్ర వాహనములు స్వాధీనపరుచుకొని ముద్దాయిలు పారిపోగా ద్విచక్ర వాహనంకు ఉన్న నెంబర్ ఆధారంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని రెండు ద్విచక్ర వాహనంలో మరియు పది బాక్సులు సీజ్ చేసి కేసు నమోదు చేయడమైనది. కేసు తదుపరి విచారణలో ఉంది. పారిపోయిన వ్యక్తులను త్వరలోనే అరెస్ట్ చేస్తామని తెలిపారు. ఈ మద్యం విలువ సుమారుగా నలభై వేల రూపాయలు ఉంటుందని తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రతిరోజు దాడులు నిర్వహిస్తామని, ఈ దాడుల్లో ఎంతటి వారైనా అక్రమంగా కర్ణాటక మద్యం రవాణా చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదని వారన్నారు. దాడులలో ఇన్స్పెక్టర్ ఎస్ఎం మహబూబ్ బాషా మరియు sub inspector N Ramesh Babu, head constable Nagaraju, constable Nagaraju, Madhu పాల్గొన్నారు.
ఈరోజు మేము మా ఎస్ఐ గారు, తర్వాత మా సిబ్బంది అందరూ కలిసి తుంగభద్ర నది ఒడ్డున తుమ్మిగనూరుకి అదేది గ్రామ సమీపంలో ఉన్న పంప్ హౌస్ దగ్గర అక్కడ రూట్ వాచ్ చేస్తుండగా దాదాపుగా ఇద్దరు వ్యక్తులు బండ్లు తీసుకుని వచ్చినారు. అక్కడ బండ్లు మేము వెంబడించేసరికి వాళ్ళు బండ్లు పా పారేసేసి పరిగెత్తిపోయినారు. ఒక బండికి అయితే రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు, ఒక బండి కర్ణాటక రిజిస్ట్రేషన్ ఉంది. దాదాపుగా మాకు పది బాక్సులు దొరికినాయి. అక్కడ చుట్టుపక్కల మా సిబ్బంది, మేము, మా ఎస్ఐ గారు అందరూ గాలించగా దాదాపు చీకటి కావడంతో ఎవరు దొరకలేదు మాకి. ఆ నమ్మ బండి నెంబర్ ఉంది కాబట్టి ఆ బండి నెంబర్ ఓనర్ని మేము ఇన్వాల్వ్ చేస్తాము. తప్పకుండా కర్ణాటక ఆర్టీఓకి రాసి అతని పేరు తెప్పించి అతన్ని అరెస్ట్ చేస్తాము. దాదాపుగా పది బాక్సులు దొరికినాయి. దాని విలువ దాదాపుగా నలభై వేల నలభై వేల రూపాయలు ఉండొచ్చు. ఇప్పుడు కోడ్ కింద మేము పనిచేస్తున్నాము. కర్నూలులో మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు రైడ్ నిమిత్తము ఈ బాక్సులు పట్టడం జరిగింది.